ఆడియన్స్ అందరికీ నమస్కారం అండి. మీ అందరికీ తెలుసు నేను మెగా ఫ్యామిలీకి పెద్ద ఫ్యాన్ని. చిరంజీవి గారిని చూడడం కోసమే ఇండస్ట్రీకి వచ్చేసాను. ఆయన కోసం ఇలా నేను వెయిట్ చేస్తున్నాను. మెగా పవర్ స్టార్తో చేసే అవకాశం నాకు కూడా చాలా సినిమాల్లో కలిగింది, చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు దాకా కామెడీ చేశాను, మధ్యలో మా ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది లేకపోవడం వల్ల కామెడీకి కొంచెం దూరం అయ్యి మంచిగా మదర్ క్యారెక్టర్లు చేద్దామని డిసైడ్ అయినప్పుడు సప్తగిరి గారు పిలిచి, అక్క దీంట్లో ఒక విలన్ క్యారెక్టర్ చేయాలి. నేను విలన్గా సూట్ అవుతానా కదా, కానీ ఈ సినిమా చూస్తే అమ్మో హేమగారిలో ఇంత విలనిజం ఉందా అనుకుంటారు. నా చేత డైరెక్టర్ గారు సప్తగిరి గారు అంత బాగా యాక్ట్ చేపించారు. నేను డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్ చేయాలి, మంచి క్యారెక్టర్స్ చేయాలి అని నేను అనుకుంటున్నప్పుడు ఇది ఒక నాకు మంచి ఆపర్చునిటీ దొరికింది. ఈ ఆపర్చునిటీ ఇచ్చిన ప్రొడ్యూసర్ గారికి, సప్తగిరికి, మా డైరెక్టర్కి అందరికీ ఆల్ the best చెప్తున్నాను. అలాగే మా కెమెరామ్యాన్ చాలా చాలా బాగా చూపించారు నన్ను విలన్ కానీ, హీరోని హీరో కానీ, హీరోయిన్ హీరోయిన్గా చాలా చాలా బాగా చూపించారు. Thank you అండి, thank you. అలాగే ఇంకా ఝాన్సీ అన్నారు కదా, చాలా మాటలు మాట్లాడి అలీ గారిని బ్రేక్ చేస్తానని. అలీ గారు ఏదన్నా మాట్లాడినప్పుడు బ్రేక్ చేద్దాం. Okay okay, thank you.